టాలీవుడ్ నటుడు రాజేంద్ర ప్రసాద్ గారి ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. రాజేంద్ర ప్రసాద్ గారి కూతురు గాయత్రి గారు మరణించారు. తను గుండెపోటు రావడంతో మరణించినట్లు సమాచారం తెలుస్తుంది. ఈ విషయం తెలిసిన అక్కినేని నాగార్జున గారు హుటాహుటిగా రాజేంద్ర ప్రసాద్ గారి ఇంటికి చేరుకున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఇక గాయత్రి గారికి శుక్రవారం రోజు రాత్రి గుండెపోటుకు కు గురైనట్లు సమాచారం తెలుస్తుంది. ఈ తరుణంలోనే తనను కుటుంబ సభ్యులు సైతం గాయత్రి గారిని హైదరాబాద్లోని ఏఐజీ హాస్పిటల్కి తరలించారు. అయితే వైద్యులు ఆమెకు అత్యవసర ట్రీట్మెంట్ అందించినప్పటికీ కూడా ప్రయోజనం లేకుండా పోయింది అని అంటున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి రాజేంద్ర ప్రసాద్ గారు మాత్రం కూతురు గాయత్రి గారి మరణాన్ని జీర్ణించుకోలేక గుండె పగిలేలా ఏడుస్తున్నారు. ఇక అక్కినేని నాగార్జున గారు రాజేంద్ర ప్రసాద్ గారిని చూసి తను కూడా కన్నీరు ఆపుకోలేక రాజేంద్ర ప్రసాద్ గారిని ఓదార్చుతున్నట్టు తెలుస్తుంది. ఇక కూతురు మరణాన్ని జీర్ణించుకోలేకపోతున్న రాజేంద్ర ప్రసాద్ గారిని పరామర్శించడానికి వస్తున్న సినీ ప్రముఖులు సైతం అని అంటున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.